పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం నమ ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. కళ్యాణ గుణ సంపదాం కరుణారసవాహినీం గౌరీం కాత్యాయనీం వందే వాసవి కన్యకా పరమేశ్వరీం. శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివయే. శివస్య హృదయం విష్ణుః విష్ణుస్య హృదయం శివః. హరి ఓం. శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఈరోజు చాలా అత్యంత పరమ పవిత్రమైన రోజు. కార్తీక మాసంలో చతుర్దశిని పురస్కరించుకొని ఈ చతుర్దశి తత్కాల అమావాస్య సమయంలో పరమేశ్వరుడి యొక్క సాన్నిధ్యంలో మహిమాన్వితమైన పరమ పవిత్రమైన గోవాడ క్షేత్రంలో గంగా పార్వతీ సమేత శ్రీ బాలకోటేశ్వర స్వామి వారి యొక్క పాదాల చింతన ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్ట్ గుంటూరు కృష్ణా జిల్లా అధ్యక్షులైన శ్రీమాన్ గిడ్డిపాటి శ్రీనివాసరావు, శ్రీమతి ఉమారాణి గారి దంపతుల యొక్క సంకల్పంతో ఈరోజు విశేషంగా కోటి కుంకుమార్చన కార్యక్రమం చేస్తున్నారు. అందరికీ కూడా పరమేశ్వరుడు జగదాంబిక పరిపూర్ణమైన అనుగ్రహాన్ని ప్రసాదింపచేయాలని ఆ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఈ అమావాస్యకి వారు బాధ్యతగా స్వీకరించి చేయటం జరుగుతుంది. ఎంతో అద్భుతమైనది. నిన్న ఇదే సమయంలో మీరు ఎక్కడెక్కడో ఏదేదో పనులు చేస్తూ ఉంటారు.
వంట పని చేయొచ్చు, ఇంటి పని చేయొచ్చు, లేకపోతే మీ వృత్తి ధర్మంగాను మీ కుల ధర్మ పరంగా ఏదైతే మీకు పనులు ఉన్నాయో వాటిలో నిమగ్నమై ఉండొచ్చు. కానీ ఈరోజు ఈ వేళన ఈ క్షణంలో ఇక్కడ ఉంటారని మీరెవరు కూడా ఊహించలేదు. అవునా? ఊహించారా? ఊహించలేదు. అదే భగవత్ యొక్క కృప. అటువంటి యొక్క భగవత్ కృప విశేషంగా మీ అందరికీ లభించటం వల్లనే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే యొక్క అవకాశం ఉందన్నమాట. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఈరోజు అటువంటి భాగ్యాన్ని పరమాత్ముడు ఏడు కొండల వాడు కూడా విశేషంగా అనుగ్రహాన్ని మనకి ఇవ్వటం జరిగింది. అందరూ కూడా లలితా సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తూ ఉంటారు. విష్ణు సహస్రనామ స్తోత్రము, భగవద్గీత, అనేకమైన కీర్తనలు కూడా చేస్తూ ఉంటారు. మన దాస సాహిత్య ప్రాజెక్ట్ ద్వారా పురందాస్ కీర్తనలు కూడా చేస్తూ ఉంటారు. అలాగే అన్నమాచార్య కీర్తనలు, అనేకమైన కీర్తనలు చేస్తూ ఉంటారు అందరూ. కానీ లలితా సహస్రనామ స్తోత్రం ఇప్పుడు అందరూ కూడా చక్కగా పారాయణం చేస్తూ కుంకుమార్చన చేస్తున్నారు. ఈ పారాయణ సహిత కుంకుమార్చన చాలా విశేషమైందనమాట. ఈ స్తోత్రాన్ని స్తుతించేటప్పుడు చాలా శ్రద్ధతో భక్తితో స్తుతించాలి. ఎలా శ్రద్ధ భక్తి అంటే, అమ్మవారి యొక్క స్తోత్రంలో ప్రారంభంలో ఏం చెప్తారు? అస్య శ్రీ శ్రీ లలితా రహస్యనామ స్తోత్ర మహామంత్రస్య. ఇది తొలిసారిగా ఎవరు స్తుతించారంట? గట్టిగా చెప్పండి. ఎవరు?
వశిన్యాది వాగ్దేవతలు.
వశిన్యాది వాగ్దేవతయ ఋషి. ఇదే ఛందస్సులో ఉంది?
అనుష్టుప్ ఛందస్సు.
ఎంత? అనుష్టుప్. అంటే అను అంటే ఎంత? చిన్నది, అవునా? అష్ట అంటే ఎంత? 8. చిన్న చిన్న 8 అక్షరాలతో కూడుతూ చదువుతున్నారంట. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. పైన 16 అక్షరాలు, కింద 16 అక్షరాలు. పైన 16 పళ్ళు, కింద 16 పళ్ళు.
కింద 16 పళ్ళు.
ఎన్ని ఉన్నాయి?
32.
32. ఎరా 32 పళ్ళు ఊడగొడతారా అంటుంటారు సహజంగా. అక్కడ 32 ఉన్నా లేకపోయినా అసలు ఎన్ని పళ్ళు ఉంటే 32.
32.
ఏమంటే నాకు 32 లేవు, 30 ఉన్నాయి, 28 ఉన్నాయి, మళ్ళీ నన్ను అడగవాకండి, ముందే చెప్తున్నాను. అది మీ యొక్క శరీర స్థితిని బట్టి, మీ యొక్క ఆరోగ్యాన్ని బట్టి, మీ యొక్క యోగ్యతను బట్టి మీకు దంతాలు ఎన్ని ఉంటాయో అంతవరకు మీ శరీరంలో ఉండే కాల్షియాన్ని బట్టి ఉంటుంది అన్నమాట.
అలా ఈ 32 దంతాలతో ఆధారపడి ఉందంట. అనుష్టుప్ ఛందస్సు అంటే అను అంటే చిన్న, అష్ట అంటే 8. ఈ చిన్న చిన్న 8 అక్షరాలతో కూడి 8 8 అక్షరాలతో 4 4 8 అవుతుంది. మళ్ళీ 8గా ఒక్కొక్క లైన్ మళ్ళీ 16 అక్షరాల్ని కలిపి చదవాలి. పారాయణం చేసేటప్పుడు శ్రద్ధతో పాటు చక్కగా స్పష్టతతో ఎక్కడ కూడా దీర్ఘాలు ఒత్తులు లేని చోట దీర్ఘాలు పెట్టకూడదు, ఒత్తులు లేని చోట ఒత్తులు పెట్టకూడదు, పొల్లులు లేని చోట పొల్లు పెట్టకూడదు. అర్థమైందా? చాలామంది ఏం చేస్తారంటే పొల్లులు పెట్టేస్తారు, దీర్ఘాలు పెట్టేస్తారు. గంగా అర్థమైందా? మళ్ళీ పొల్లు ఉందనుకో పొల్లు కూడా పెట్టేస్తుంటారు. అలా ఎప్పుడు కూడా పారాయణం చేస్తే దానికి దోషం ఉంటుంది. అటువంటి లలితా సహస్రనామ స్తోత్రము మనకి బ్రహ్మాండ పురాణంలో నుంచి వచ్చింది. ఎక్కడ? బ్రహ్మాండ పురాణం. సరస్వతి అమ్మవారికి గురువైన హయగ్రీవుడు ద్వారా, అలాగే ద్రావిడి భాషకి లిపిని అనుగ్రహించిన అగస్త్యుడి యొక్క వీళ్ళిద్దరి యొక్క సంవాదంలో, అంటే వాళ్ళిద్దరి యొక్క నిష్కర్షల్లో వచ్చిందనమాట. ఈ యొక్క హయగ్రీవ స్వామి యొక్క కృప చాలా అపారమైనదన్నమాట. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఇటువంటి హయగ్రీవ స్వామి ఆ స్తోత్రం అంటే అమ్మవారికి ప్రియం అన్నమాట. అలాగే స్తుతిమతి, అమ్మవారిని స్తుతిస్తుంటే ఆ స్తోత్రం ద్వారా మన యొక్క ఆలోచన మేధాశక్తి అంతా కూడా చాలా మార్పు జరుగుతుందంట. అంత గొప్పది లలితా సహస్రనామ స్తోత్రం. ఈ లలితా సహస్రనామ స్తోత్రంలో ఇంకో గొప్ప విషయం ఏమి ఉందంటే నామపారాయణ ప్రీత. అమ్మకి నామ పారాయణం అంటే ప్రియం. అటువంటి యొక్క నామ పారాయణాన్ని చేస్తే అమ్మవారు ఆనందిస్తారట. పారాయణం అంటే ఏమిటి? పారాయణం అంటే చదవటం, పారాయణం చేయటం. భగవత్ యొక్క సాన్నిధ్యానికి పరమపదానికి ప్రయాణము. ఏంటిది? పరమపదం అంటే భగవంతుడి దగ్గరికి ప్రయాణము, పారాయణము. అర్థమైందా? పారాయణము అంటే వెళ్ళటం. ఎక్కడికి వెళ్తున్నాం మనం పారాయణం చేస్తుంటే? నేరుగా భగవత్ యొక్క సాన్నిధ్యానికి వెళ్తున్నామంట. చూడండి, ఉత్తరాయణము, దక్షిణాయనము. ఉత్తరాయణం అప్పుడు సూర్యుడి యొక్క గమనం తెలుస్తుంది కదా, ఉత్తర వైపు ఏంటి ఆయన ఆ 6 నెలలు అలా ప్రయాణం చేస్తారు. దక్షిణాయనంలో మరలా 6 నెలలు అట్లా ప్రయాణం చేస్తారు. ఉత్తరాయణప్పుడు ఇలా, దక్షిణాయనప్పుడు ఇలా. అంటే ఏం చేస్తున్నాడు ఆయన అంటే ఈ 6 నెలలు ఆయన ప్రయాణం చేస్తున్నాడు. ప్రయాణము అంటారు కదా, ప్రయాణము అవునా? అంటే ఈ ఊరు నుంచి మరొక చోటకి చేరటం. అట్లా భగవత్ యొక్క సాన్నిధ్యానికి చేరటమే పారాయణం. పారాయణం అంటే భజన కాదు, కీర్తన కాదు. ప్రధానంగా ఎక్కడికి చేరుతున్నాం?
ఆ భగవంతుడికి చేరేటప్పుడు ఎలా చేరుతున్నాం మనం? చూడండి, బాగా వినండి. నవ చంపక పుష్పాభ నాసాదండ విరాజిత. ఏంటి? నవ చంపక పుష్పాభ నాసాదండ విరాజిత. నవ అంటే ఏంటి చెప్పండి? కొత్త. నవదంపతులు అంటారా? తెలుగులో ప్రతి ఒక్క పదానికి పర్యాయ పదాలు వస్తుంటాయి, అవునా కాదా? నవ అంటే కొత్త, చంపక పుష్పాలు అనగా సంపెంగ పూలు. సంపెంగ పూలు ఉంటాయి కదా, దాన్ని చంపక పుష్పాలు అంటారనమాట. అటువంటి కొత్తగా పూసిన సంపెంగ పుష్పాలు నవ చంపక పుష్పాభ నాసాదండ విరాజిత. నాసికము అంటే ముక్కు. అమ్మవారు వదిలే గాలంట కొత్తగా వికసించిన సంపెంగ పూలు వాసన ఎలా అయితే వస్తుందో అమ్మవారు వదిలే గాలి అలా వస్తుందంట. అందుకని అమ్మ యొక్క పాదాల చెంతయుండు మనం పారాయణం చేయాలన్నమాట. మనం గాలి వదిలితే ఏమొస్తుంది? కార్బన్ డైఆక్సైడ్, అంతేనా? ఏమొస్తుంది? విషపు వాయువు వస్తుంది. అమ్మవారు వదిలితే సుగంధ పరిమళమైన గొప్ప సువాసన వస్తుంది, అవునా? ఎందుకు వస్తుందో తెలుసా? సువాసిని అర్చన ప్రీత శోభన శుద్ధ మానస. ఎక్కడైతే సువాసిని అర్చిస్తారో అక్కడ అమ్మవారు ఎలా ఉంటారంట? శుద్ధంగా ఉంటారంట. శుద్ధంగా అంటే ఏంటి అర్థం? గంగలో స్నానం చేసి రావటమా? ఎలా శుద్ధం అంటే మనస్సు, మన మనసు ఏదైతే ఉందో అది ఎప్పుడు శుద్ధంగా ఉండాలంట. శుద్ధ లక్ష్మి అంటారా? శుద్ధలక్ష్మి అంటే నామ శుద్ధ కాదు. శుద్ధము అంటే పవిత్రత. ఏంటిది? పవిత్రత. అటువంటి పవిత్రత అయిన మనసు కలిగి ఉండాలంట. సువాసిని అంటే అంత పెద్ద బొట్టు, ఇంత ఇంత పెద్ద పెద్ద మంగళసూత్రాలు వేసుకోవడం అంటే సువాసిని కాదు. ఆవిడని అమ్మోరు తల్లి అంటారు. పెద్ద బొట్టు పెట్టుకొని పెద్ద పెద్ద మంగళసూత్రాలు వేసుకుంటారు. ఫ్యాషన్గా ఉంటే ఈవిడ అమ్మగారు, మేడం గారు అంటారు, అవునా? అమ్మవారుగా భావించము. అమ్మవారుగా ఎప్పుడు భావిస్తారండి? సువాసినికి ఉండే యొక్క లక్షణాలు వాళ్ళల్లో ఉంటే అప్పుడు భావిస్తారంట. అందుకని సువాసిని అర్చన ప్రీత, మీ ఎదుట ఉన్న వాళ్ళని సువాసిని అంటే మీ తోడుకోళ్ళని, మీ ఆడపడుచుని, మీ ఏపరాల్ని, నాపరాలు గులకరాలు అంటారు కదా, కోపం వస్తే అంటారా? దాన్ని ముందు అంటారు అనమాట. దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు. అంటే పక్కన వాళ్ళని అర్చిస్తే అమ్మవారు అప్పుడు మీలో శుద్ధంగా ఉంటారంట. అందుకనే ఏ పూజా కైంకర్యం చేసినా వాళ్ళకి బొట్టు పెట్టి వాయనం ఇమ్మంటున్నారు. దానికి ఏం చెప్పారంటే, తోడుకోళ్ళు ఆడపడుచు వాళ్ళందరూ ఇళ్లలో ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వవాకండి అని చెప్పి రాసి ఉంటుంది. దాంట్లో ఈవిడ ఏం చేస్తుందంటే, మా కిట్టి పార్టీ ఫ్రెండ్ బాగా ఫైనాన్స్ పిలిచింది, నేను కోటీశ్వరాలను, అదే 20 రూపాయలు జాకెట్ ముక్క పెట్టింది ఎట్లా, కనీసం.